రామగుండం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖనిలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా పురోహిత సంఘం అధ్యక్షునిగా ముత్తోజు వెంకటాచారి, ప్రధాన కార్యదర్శిగా కందుకూరి సతీష్ శాస్త్రి, కోశాధికారిగా కందుకూరి జగదీశ్వరాచారి, గౌరవ అధ్యక్షులుగా మొల్కళ్ళ కుమారస్వామిచారి, గౌరవ సలహాదారులుగా ముల్కళ్ళ సుధాకరచారి, పూసాల సదానందచారి, తంగళ్లపల్లి బ్రహ్మంచారిలతో పాటు పలువురు పదవీ ప్రమాణ స్వీకారం చేశారు.
బ్రహ్మశ్రీ ముత్తోజు వెంకటాచార్యులను నేను
బ్రహ్మశ్రీ కందుకూరి సతీష్ శాస్త్రి అను నేను
రామగుండం నియోజకవర్గ
రామగుండం నియోజకవర్గ
నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ
విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం
విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘమునకు
పురోహిత సంఘం
నాకు.
అధ్యక్షులుగా నియమించబడినాము.
ప్రధాన కార్యదర్శిగా నియమించబడినాను. కావున నేను మన సంఘం యొక్క అభివృద్ధి పురోన్నతికి నా శాయశక్తుల మనస వాచ కర్మణ పాటుపడతానని ఆ విశ్వకర్మ భగవానుడి సాక్షిగా.
సంఘం యొక్క అభివృద్ధికి కులోన్నతికి నా శాయశక్తులా కృషి చేస్తానని, మనస వాచ కర్మణ పాటుపడతానని విశ్వకర్మ భగవానుని మీద ప్రమాణం చేయుచున్నాను. యొక్క ప్రాంతంలో అన్ని విధాల కార్యక్రమాలు వైదికంగా నిర్వహిస్తున్నాము. అలాగే అన్ని జాతుల వారికి కూడా షోడశ కర్మలు నిర్వహిస్తూ పౌరోహిత్యంలో ఎంతో చక్కటి ప్రావీణ్యం సంపాదించుకొని ఈ ప్రాంతంలో పురోహితులు ఎదుగుతున్నారు. అలాగే అర్చకులు కూడా కూడా మరి వారు కూడా చాలా అభివృద్ధిలోకి వచ్చారు. దానిలో భాగంగానే వైదికంగా విశ్వబ్రాహ్మణ జాతి ఎదగాలని మాకు ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి దానిలో భాగంగా మాకు వచ్చేటువంటి ఏదైతే హక్కుగా వచ్చేటువంటి అర్చకత్వంలో మరి మా పురోహితులు చాలామంది వెనకబడిపోతున్నారు కనుక ప్రభుత్వం కూడా అర్చకత్వంగా మా యొక్క విశ్వబ్రాహ్మణ పురోహితుల్ని మరి ఎక్కువ మొత్తంలో తీసుకోవాలని ఆ విధంగా గవర్నమెంట్ ప్రభుత్వం వారికి విన్నవిస్తూ, అలాగే మరి ఎన్నో రకాల సేవా తత్పరులైనటువంటి వ్యక్తులు కూడా మా పురోహితుల్లోకి అడుగుపెట్టి ఈరోజు పురోహిత కార్యక్రమాల్ని నిర్వహింపజేస్తూ ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు ప్రతిష్టాది కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నాం కనుక పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాలు ఈ విధంగానే కొనసాగించే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని.
ఈ కార్యక్రమంలో రంగు శ్రీనివాసాచారి, గుగ్గిళ్ళ రవీంద్రచారి, కట్ట నాగేచారి, కొండపర్తి నరహరిచారి, కందుకూరి ప్రకాష్, పెద్దన్న, పానుగంటి స్వామిచారి, రమేష్ బాబు, కట్ట సురేష్, భవానీ తదితరులు పాల్గొన్నారు.